మున్నా మార్కెట్లో జరిగిన మార్వాడీల గొడవ గురించి నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను. దాని నుంచి మన తెలంగాణ ఉద్యమం లాగా మొత్తం తెలంగాణ అంతటా కూడా మార్వాడి గో బ్యాక్ అనేది ఉద్యమం ఉధృతంగా జరుగుతుంది. దీనికి కారణము రకరకాలుగా ఉన్నది. వాళ్ళల్లో కొంచెం తప్పు ఉంది, మన దాంట్లో కూడా కొంచెం తప్పు ఉన్నది. వాళ్ళు ఫస్ట్ మన తెలంగాణలోకి వచ్చింది ఓన్లీ స్వీట్ హౌస్, బంగారం వెండి తాకట్టు పెట్టుకొని లోన్లు ఇవ్వడం లాగా వచ్చింది. దాని నుంచి మెల్లమెల్లగా వాళ్ళు కిరాణం shop, electrical shop, sanitary plus paint shop, అద్దాలు, ప్రతి ఒక్కటి స్టీల్ బాసాన్ల దుకాణము, ఇట్లా ప్రతి ఒక్క రంగంలోకి వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించుకుంటూ వెళ్తారు. అంటే విస్తరించుకోరు. భారతదేశం ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. భారతదేశంలో ఎక్కడైనా కూడా వాళ్ళు వ్యాపారాలు చేసుకునే హక్కు ఉంది, దాన్ని మేము కాదనం. కానీ ఇంట్లో వాళ్ళ నుంచి మనకు వస్తున్న మైనస్ పాయింట్లు ఏంటంటే, వాళ్ళు ఏదైతే ఊరికి వస్తారో ఆ ఊర్లో ఉన్న మెయిన్ రోడ్ మీద గత 20 సంవత్సరాల నుంచి కానీ 10 సంవత్సరాల నుంచి కానీ 8,000 5,000 కిరాయి ఉంటే వీళ్ళు వచ్చి ఒకటేసారి 15,000 ఇస్తాం, 12,000 ఇస్తామని చెప్పేసి కిరాయి ఎక్కువ ఇచ్చి మడిగలు తీసుకుంటారు. అదేవిధంగా వాళ్ళు షాపుకు దగ్గరలోనే ఇల్లు తీసుకుంటారు. ఇల్లు కిరాయి కూడా 1,500 2,000 ఉన్నది, వీళ్ళు వచ్చేసి 5,000 6,000 అని చెప్పేసి ఇంటి కిరాయిని పెంచేస్తారు. దానివల్ల షాపు మడిగలు ఉన్న వాళ్ళకు, ఇంటి కిరాయి ఉన్న వాళ్ళకు వీళ్ళకి ఇస్తే మాకు 4-5 వేలు ఎక్కువ కిరాయి వస్తుందని ఆశతోటి వాళ్ళు ఆల్రెడీ 10 ఏళ్ళ నుంచి 15 నుంచి ఉన్న వాళ్ళని కూడా ఎలగొట్టి కిరాయి ఎక్కువ ఆశపడి ఇది చేస్తున్నారు. వీళ్ళు వ్యాపారం పెట్టుకుంటూ అందులో ఉన్న గుమాస్తాలను కూడా వాళ్ళ మార్వాడీస్నే పెట్టుకుంటారు. వేరే వాళ్ళకు మన ఇక్కడ లోకల్ వాళ్ళకు ఉపాధి ఇవ్వరు. అదొకటి. మళ్ళీ వాళ్ళు తెచ్చేటువంటి సామాను కూడా మొత్తం టోటల్ డూప్లికేట్. అవి మన ఇప్పుడు ఈ హైదరాబాద్ బేగం బజార్ అక్కడిక్కడ కూడా తీసుకురారు. వాళ్ళకి సంబంధించినటువంటి మార్వాడి పెద్ద షాపుల నుంచి లంసంగా తీసుకొని వస్తారు. ఆ డూప్లికేట్ మాల్ను ఇక్కడ తక్కువ ధర, బయట ధర కంటే తక్కువ ధరకు అమ్ముతారు. ఇంకోటి మళ్ళీ వాళ్ళకు యూనిటీ ఉండి వాడు లాస్ అయ్యి మళ్ళీ 10 మంది దగ్గర వాడు అప్పులు తీసుకుంటాడు, చేస్తాడు. వాడు ముంచిపోతే కూడా ఎవరు పట్టించుకునే నాదుడు ఉన్నాడు. ఈ మధ్య రీసెంట్గా యాదగిరిగుట్టలో కూడా కోటి 2 కోట్ల వరకు కూడా ముంచిపోయిండు. పోచంపల్లిలో కూడా జరిగింది, భువనగిరిలో కూడా 2-3 దిక్కుల అట్లా ముంచిపోతే ఎవరేం పట్టించుకోలేదు. వాళ్ళకి లోకల్ స్థానికత ఉంటుంది, ఏముండదు. కాకపోతే కొంతమంది లీడర్లు ఓట్ల గురించి వాళ్ళను ఉపయోగించుకుంటారు. ఆధార్ కార్డు, ఎలక్షన్ కార్డు ఇచ్చి వాళ్ళు లోకల్ చేస్తారు. ఇంకోటి వాళ్ళ సామాన్ తీసుకొని వస్తారు. వాళ్ళు వాళ్ళ దగ్గర మనం ప్రతి ఒక్కటి కిరాణము, స్టీలు, బంగారము, స్వీట్ హౌస్ ప్రతి ఒక్కటి కూడా లోకల్ వాళ్ళు వాళ్ళ షాపులకు వెళ్ళి వాళ్ళ దగ్గర మనం గిరాకీ చేస్తాం. అదే మార్వాడి వాళ్ళు మాత్రము వాళ్ళకు సంబంధించిన వాళ్ళ నిత్యావసర వస్తువులు ఏదున్నా కూడా మన వేరే షాపులలో వాళ్ళు ఖరీదు చేయరు. వాళ్ళకు సంబంధించిన మార్వాడి షాపుల్ని కూరగాయలు తీసుకుంటారు. వాళ్ళ మార్వాడి షాపుల్ని నిత్యావసర వస్తువులు, శానిటరీ కానీ ప్రతి ఒక్కటి ఎలక్ట్రికల్ ఏది ఉన్నా కూడా వాళ్ళ మార్వాడి షాపులనే కొంటారు కానీ వేరే దుకాణం దారుల కొనరు. మళ్ళీ మారుమూల గ్రామాలలో కూడా వెళ్ళి వాళ్ళు షాపులు పెడతారు. వాళ్ళకి ఏంటంటే పెట్టుబడికి వాళ్ళకు మీదికెళ్ళి వస్తున్నది. వచ్చే వరకల్లా వాళ్ళకు ధైర్యంగా పెట్టేస్తారు. మన లోకల్ వాళ్ళు పెట్టాలంటే పెట్టుబడి కావాలి. వీళ్ళకు కిరాయిలు పెంచే వరకల్లా ఎవరన్నా షాప్ పెట్టాలన్నా కూడా 20,000 30,000 కిరాయి ఉండే వరకు అట్లా పెట్టలేకపోతారు. కాబట్టి మార్వాడీస్ ఏంటంటే మీరు చేసుకోండి, మీరు వ్యాపారం చేసుకుంటే మాకేం బాధ ఏం లేదు. కాకపోతే లోకల్ వాళ్ళు ఎట్లా వ్యాపారం చేస్తారో మీరు అదే విధంగా వ్యాపారం చేయండి. మీ దాంట్లో కూడా గుమస్తాలను లోకల్ వాళ్ళని పెట్టుకోండి. డూప్లికేట్ మాల్లు మీరు అమ్మకండి. దానివల్ల వినియోగదారుల ప్రాణాలు కూడా దెబ్బతింటున్నాయి, బిజినెస్ దెబ్బతింటుంది. మళ్ళీ కిరాయిలు కూడా మీరు మార్కెట్లో ఎట్లుందో లోకల్గా అంతే రేట్లు పెట్టండి. మీరు వచ్చి మీ దగ్గర పైసలు ఉన్నాయని చెప్పేసి 5-6 వేలు వేస్తే మిడిల్ క్లాస్ వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. 20 ఏళ్ళ నుంచి ఇల్లు లేని వాళ్ళు కూడా ఒకటేసారి 3,000 4,000 ఇస్తే వాళ్ళ జీతాలు పెంచ ఉండవు వాళ్ళకు. మీ వల్ల ఇంటి కిరాయిలు పెరిగిపోతున్నాయి, మడిగ కిరాయిలు పెరిగిపోతున్నాయి, ఉద్యోగాలు దొరుకుతలేవు, అన్ని విధాలుగా నష్టపోతారు. మీ వల్ల లోకల్ వాళ్ళకు ఏ విధమైన ఉపయోగం లేదు. మీరు వచ్చి ఇక్కడ మీరు మా సంపాదనను మీరు లబ్ధి పొందుకుంటారు కానీ మీ వల్ల మాకు ఎటువంటి ఉపయోగం లేదు. మీదికెళ్ళి మళ్ళీ మాకు డూప్లికేట్ సామాన్ అమ్ముతారు. ఇది ఎట్లుందంటే రాను రాను బ్రిటిష్ వాడు మన దగ్గరకు వచ్చి చాయపత్త బిజినెస్ లాగా వచ్చి వాడు భారతదేశాన్ని మొత్తం ఆక్రమించుకున్నట్టు మీరు ప్రతి ఒక్క మారుమూల గ్రామాలకు మీ యూనిటీని పెంచుకుంటూ పోయి మీదే సామ్రాజ్యం అయిపోతుంది, మిగతా వాళ్ళది అనగారినట్టు అయిపోతుంది. కాబట్టి లోకల్లో వస్తే అందరితోటి మీరు ఉండి అందరితో ఒక అసోసియేషన్లో మీరు చేరి వాళ్ళ ప్రకారంగా మీరు బిజినెస్ చేసుకుంటే ఎవరికి ఎటువంటి అభ్యంతరం ఉండదు. స్థానికులకు కూడా ఉద్యోగాలు కల్పించండి, నాణ్యమైన వస్తువులు అమ్మండి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నేను ఒక ముఖ్యమైన మ్యాటర్ చెప్పదలుచుకున్నాను. నేను విశ్వకర్మల పంచకర్మలు ఐదుగురు, కంసరి వాళ్ళు, అవసలి వాళ్ళు, ఒడ్రంగికి ముఖ్యంగా ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే ఒకసారి చెప్తాను. టింబర్ డిపోలు వాళ్ళు ఉంటాయి, మార్వాడి టింబర్ డిపోల రేట్ తక్కువకి ఇస్తారు. అదే ఇంకోటి ఏం చేస్తారంటే ఇక్కడ వాళ్ళకు ఉపాధి దొరకకుండా సార్ మేమే ఇక్కడ మీకు పని చేసిస్తాం సార్, తక్కువలో రేట్ ఇస్తాం అని చెప్పి ఆ పని మొత్తం వీళ్ళని పూర్తిగా వీళ్ళని నిరుద్యోగులుగా తయారు చేస్తారు ఈనాడు వడ్రంగిలను. ఇక్కడ వస్తే మార్వాడీస్, మళ్ళీ ఇంకోటి బంగారు వ్యాపారం వస్తుంది. స్వర్ణకారులు చాలా వరకు నష్టపోతారు. తెలంగాణ స్వర్ణకారులు నష్టపోయి బిచ్చమెత్తుకునే పరిస్థితికి ఈనాడు వచ్చారు. ఇగో దీని మీద మన తెలంగాణ ప్రజలు దీని మీద చాలా వరకు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది ఈనాడు. ఇంకొకటి కంసలి వృత్తి, కంసలి వృత్తిలో కూడా జొరబడిరు ఈరోజు. వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గర తక్కువ దొరుకుతుంది సార్, మా దగ్గర తక్కువ దొరుకుతుంది సార్ అని కస్టమర్ వచ్చిండు అంటే కస్టమర్ని ఓనియరాలి. కస్టమర్ని ఓనియకుండా ఏం చేస్తారు అంటే, ఇగో సార్ మాకు ఇగో మీ సార్ మీ వాళ్ళు పని చేయరు సార్, తాగుతారు సార్, ఇవాళ నువ్వు 1000 రూపాయలు ఇస్తే 1000 రూపాయలు అక్కనే సార్, 1000 రూపాయలు ఇస్తే మళ్ళీ 1000 రూపాయలు ఇచ్చినాక ఈ 1000 రూపాయలు తాగి అయిపోయినాక అది అయిపోయినాక వచ్చి మళ్ళీ పని చేస్తారు సార్, మీ వాళ్ళు పని చేయరు సార్, మీరు తాగుడు తిండికి అదే బానిసలు అయిపోరు సార్, పనే చేయరు సార్ మీరు అనేది ఒక మన మీద ఒక నీచమైనటువంటి ప్రచారం జరుగుతుంది తెలంగాణ యువత మీద కానీ తెలంగాణ వ్యాపారస్తుల మీద కానీ. ఈ ఈ ఈ విషయాన్ని చాలా వరకు మనం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మన తెలంగాణ సంస్కృతి విషయంలో ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను నేను. తెలంగాణ సంస్కృతిని పూర్తిగా వాళ్ళు చిన్న చిన్న కనుమరుగు చేయడానికి కంకణ బద్దులై ఉన్నారు ఈరోజు. దాని మీద కూడా మనం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. మన బతుకమ్మ పండుగ కానీ, బోనాల పండుగ కానీ, మన ఇంకా వేరే కల్చర్ కానీ, ఇలాంటి కల్చర్ను పూర్తిగా కనుమరుగు చేయడానికి వాళ్ళు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి పైనుంచి డబ్బులు వస్తున్నాయి. దీని విషయంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు కానీ వీళ్ళకి కానీ వాళ్ళ డైరెక్ట్ ఒక బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంక్ ద్వారా మార్వాడి బ్యాంక్ అని ఒక హైదరాబాద్ మోడా మార్కెట్లో ఉంటుంది. అక్కడి నుంచి కావాల్సినటువంటి వనరులన్నీ వీళ్ళకి ఇక్కడి నుంచి సమకూరుతాయి. కాబట్టి మన వాళ్ళు కూడా కొంచెం మన ఆఫీసర్స్ కానీ మన కమ్యూనిటీలో కొంచెం ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి సపోర్ట్ చేయడానికి కారణం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి విషయాన్ని కూడా మనం ప్రతి గ్రామ గ్రామాన చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. కంసాలి పని వాళ్ళు కానీ, వడ్రంగి పని వాళ్ళు కానీ, ఒక తాటి చెట్టు ఎక్కే వ్యక్తి తప్ప ప్రతి పనిలో జొర్లవాడి ఈరోజు తెలంగాణకు ఉపాధి లేకుండా ఇక్కడ సంపదను దోచుకుంటారు, ఇక్కడ ఉపాధి కరువు చేస్తున్నారు. వాళ్ళు ప్రతి దాంట్లో జొరబడరు. మనం తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనలో మనం కలయించుకోవడం కాదు. ఈ రోజు మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమాన్ని ఖచ్చితంగా ఇంటింటికి తీసుకుపోయవలసిన అవసరం మన తెలంగాణ ఉద్యమకారులకు కూడా ఉందని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఈ విషయంలో ప్రతి తెలంగాణ ఉద్యమకారుడు కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంస్కృతి.